మేషరాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు, వారి వల్ల మేషరాశి వారికి ఏ విధంగా నష్టం అనేది జరగబోతోంది? మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. మిశ్రమ ఫలితాలనేవి గోచరిస్తూ ఉన్నాయి. చెడు ఎంత జరుగుతుందో మంచి కూడా అంతే జరుగుతుంది. ఇక వీరికి అనవసరపు ఖర్చులు అనేవి చాలా వరకు ఉంటాయి. కారణం పన్నెండవ ఇంట్లో రాహు యొక్క సంచారం వల్ల. కెరియర్ పరంగా మేషరాశిలో జన్మించిన వారికి పదకొండవ ఇంట్లో శని సంచారం జరగడం వల్ల వృత్తిపరమైనటువంటి ప్రయోజనాలనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే వీళ్ళు చేసేటటువంటి జాబ్లో వీళ్ళకి చాలా వరకు కూడా కలిసి రాబోతోంది. శని పదకొండవ ఇంట్లో ఉండటం వల్ల వృత్తికి లాభదాయకంగా ఉంటుంది. ఇందువల్ల మీ కెరియర్లో విజయాన్ని సాధించడంతో పాటు మీకు విజయాన్ని అందించే కొత్త ఉద్యోగ అవకాశాలను కూడా మీరు పొందుకునేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఆరవ ఇంట్లో కేతువు యొక్క స్థానం అనేది మీ కెరియర్ కు సంబంధించి మంచి ప్రయత్నాలను సృష్టించటానికి మీకు అనుకూలమైన ఫలితాలతో కలిసేలా చెప్తుంది. వృత్తిపరమైనటువంటి చదువులని అభ్యసించాలనుకుంటే ఎక్కువ ప్రయోజనాలు పొందుతారు. రెండవ ఇంట్లో బృహస్పతి అలాగే పదకొండవ ఇంట్లో శని మీకు అనుకూలంగా ఉండడం వల్ల మూడవ ఇంకా ఆరవ గృహాలకు అధిపతి అయినటువంటి గ్రహమైన బుధుడు తొమ్మిదవ ఇంటిని ఆక్రమించి ఆ తర్వాత పదకొండవ ఇంటిని ఆక్రమించటం వల్ల మీకు మంచి చేయటం జరుగుతోంది. మీ చదువులకు సంబంధించి విజయాన్ని సాధించేటటువంటి వైపుగా మిమ్మల్ని పయనింపు చేస్తాడు. ఇంకా మేషరాశి వారు రెండవ ఇంట్లో బృహస్పతి ఇంకా పదకొండవ ఇంట్లో శని శని స్థానం కారణంగా కుటుంబంలో మంచి క్షణాలను గడుపుతారు. ఫ్యామిలీతో గుడ్ టైం అనేది మీరు స్పెండ్ చేయబోతున్నారు. పన్నెండవ ఇంట్లో రాహు యొక్క స్థానం గందరగోళాన్ని సృష్టించేటటువంటి పరిస్థితులున్నాయి. ఆరవ ఇంట్లో కేతువు మీ కుటుంబ సభ్యులతో మరియు మీ కుటుంబంలో అహంకారంతో కూడినటువంటి సమస్యలను సృష్టించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితులు అనేవి కలిగినప్పుడే మేషరాశి వారి యొక్క జాతకంలో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. ఎలా అనే విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ యొక్క మేషరాశి వారికి వారి ఇంట్లోనే రహస్య శత్రువు అనే వాళ్ళు ఉన్నారు. ఈ రహస్య శత్రువు వల్ల వారు అనుకుంటున్న ప్రతి పనిలో కూడా వారు చాలా వరకు కూడా విజయాలు పొందవలసిన చోట కూడా విజయం లేక అనవసరంగా వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా వృధా అయిపోవటం వల్ల చాలా బాధపడుతున్నారు మేషరాశి వారు. వారు ఏ ప్రయత్నాల్ని మొదలుపెట్టినా అందులో వారు విజయాన్ని సాధించాల్సింది పోయి ఊహించని విధంగా, అనుకోని విధంగా వారి యొక్క లైఫ్లో వారు అపజయాల్ని చవిచూస్తున్నారు. దీనంతటికీ కారణం ఎవరు అంటే వారి ఇంట్లో వారి మీద గ్రడ్జ్ పెట్టుకున్నటువంటి పర్సన్ ఉన్నారు అని చెప్పాలి. మీరు ఎదుగుతుంటే చూడలేకపోతున్నారు. అందువల్లే మీకెక్కడికక్కడ చెడు జరిగేలా మీకు పరిస్థితుల్ని క్రియేట్ చేసేటటువంటి ఆలోచన చేస్తున్నారు. ఎవరు అనే విషయానికి వస్తే భార్య తరపు బంధువుల వల్ల వీరికి ఇబ్బందులు కలగబోతున్నాయి. అలాగే మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలకు వారి యొక్క భర్త తరపున ఉన్నటువంటి వారి వల్ల చాలా వరకు చెడు జరగబోతోంది. వాళ్ళు కూడా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటూ వారి యొక్క గృహాన్ని, కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇక వాళ్లే డైరెక్ట్ గా వీళ్ళతోటి అటాక్ అవడం జరుగుతోంది. నువ్వు చేసే పని మాకు నచ్చట్లేదు, లేదా నీ ఆలోచన మాకు నచ్చట్లేదు, నువ్వు చేయడానికి వీల్లేదు అని చెప్పేసి ఇక వాళ్ళు ఈ మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీలను, అంటే తన అత్తింటి వారు తన్ని ఇబ్బంది పెట్టడం జరుగుతోంది. తద్వారా వారు అనుకున్న విజయాల్ని సాధించడానికి వారి వల్ల కావట్లేదని చెప్పాలి. వారికి రహస్య శత్రువులుగా అత్త ఇంటి తరపు వారే ఉన్నారు. సో ఈ విషయంలో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వారి యొక్క జీవితంలో ఇలాంటివి ఎన్నొచ్చినా సరే వాళ్ళు చేయవలసింది ఒక్కటే పరిహారం. ప్రతి శనివారం సుందరాకాండ పఠించాలి. మేషరాశిలో ఉన్నవారు ఖచ్చితంగా ప్రతి శనివారం రోజున చక్కగా తలారా స్నానం చేసి మీ పనంతా అయిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళంతా కూడా చక్కగా ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోతారు, పిల్లలు స్కూళ్ళకి, ఇక భర్త జాబ్కి, ఆఫీస్కి అలా వెళ్ళిపోయిన తర్వాత మీరు ఖాళీగా ఉన్న సమయంలో చక్కగా కూర్చుని ప్రశాంతమైన వాతావరణంలో సుందరాకాండ పారాయణం చేయండి. ప్రతి గురువారం రోజున శ్రీ విష్ణుమూర్తి ఆలయంలో శనగ పిండి లడ్డూలను సమర్పించండి. ఇలా చేయటం ద్వారా మీకు వచ్చేటటువంటి ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి మీకు కావలసినటువంటి శక్తి లభిస్తుంది. దాంతోపాటు మీ రహస్య శత్రువుల్ని ఎదుర్కోవడానికి మీకు షార్ప్గా బ్రెయిన్ అనేది చక్కగా వర్క్ చేస్తుంది. ఇక తరువాత దుర్గామాతను క్రమం తప్పకుండా పూజించాలి. ప్రతి మూడు నెలలకు ఒకసారి కన్యా భోజనం అందించండి. మీరు పూజ పూర్తి చేసుకున్న తర్వాత సాయంత్రం పూట ఒక కన్నె పిల్లని మీ ఇంటికి భోజనానికి పిలిచి వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి వారి కడుపు నిండా పెట్టి చక్కగా వాళ్ళ యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోవడం మంచిది. అలా చేయడం ద్వారా కన్యా భోజన ఫలితం అనేది మీకు దక్కుతుంది. అలా కన్యాభోజన ఫలితం దక్కినప్పుడు కన్ఫామ్ గా మీ మీద ఉండేటటువంటి శత్రుపీడ అనేది పోతుందన్నమాట. సో ఇలా తప్పకుండా చేస్తూ మీ యొక్క జీవితాన్ని సుఖమయం చేసుకుంటారని ఆశిస్తూ శుభం.